Praise the lord. నేటి జీవవాక్యం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించినట్లయితే దేవుడు పరిపూర్ణ శాంతిని కలగజేస్తానని వాక్యం తెలియజేస్తుంది. ప్రయాసపడి భారం మోసుకునుచున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. దేవుని మీద ఆనుకున్న వారికి పరిపూర్ణ శాంతి. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఏం కోరుకుంటున్నావు? పరసంబంధమైన ఆశీర్వాదమా, భూ సంబంధమైన ఆశీర్వాదమా? ప్రభు సన్నిధిలో ఈ రోజున మనస్పూర్వకంగా ప్రార్థన చేయి. దేవుడు నీ దుఃఖ దినాలన్నీ సమాప్తం చేసి మనశ్శాంతిని అనుగ్రహిస్తాడు. హానోకు బ్రతికిన దినాల్లో దేవుని సమాధానం, శాంతి ఎలా పొందుకున్నాడు? ఈ రోజు నీ వాక్యం వింటున్న మీకు నా దేవుడు సమృద్ధి కృప, శాంతి, సమాధానము దయచేయునుగాక. ఆమెన్. God bless you.
ప్రతి గెలుపు బాటలోన చైతన్య స్ఫూర్తి నీవై నడిపించుచున్న నేర్పరి.